నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం లెక్కల మాస్టారి సాహితీ పిపాస, విలువల లెక్కలకు చుక్కాని. చుక్కా రామయ్య గారి గురించి చెప్పాలంటే ఎక్కడ మొదలు పెట్టాలో, ఎంత చెప్పాలో నాకు అంతు చిక్కదు. ఎంత చెప్పినా ఇంకా ఎంతో చెప్పాల్సింది మిగిలిపోయే చుక్కాని. ప్రస్తుతం ఆయన వయసు దాదాపు వందేళ్లు. నడవలేరు. ఒకటి అరా మాటలు మాట్లాడగలరు, వినగలరు. ఇప్పటికీ టీవీలో వార్తలను ఫాలో అవుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హైదరాబాద్ విద్యానగర్లో ఆయన పక్క వీధిలో ఉంటున్న ప్రఖ్యాత కర్ణాటక సంగీత విద్వాంసుడు, జ్యోతిష్శాస్త్రవేత్త కొల్లేగళ్ ఆర్ సుబ్రహ్మణ్యం గారు మొట్టమొదటిసారి నాకు రామయ్య సారు గురించి పులకింతగా చెప్పారు. అప్పుడు నా వయసు పాతికేళ్ళు. నాయనా, నువ్వు రామయ్య సార్ను కలవాలి, సారుకు పోతన పద్యాలంటే ప్రాణం అన్నారు. నాకు లెక్కలంటే భయం. పదో తరగతి లెక్కల పేపర్లో ఫెయిల్ కాకుండా పాస్ ఎలా అయ్యాను అని ఇప్పటికీ నైతికంగా విచారిస్తుంటాను. అలాంటిది రామయ్య సార్ను నేనెలా కలుస్తాను, వద్దు సార్ అన్నాను. సుబ్రహ్మణ్యం గారు రామయ్య సారుకు ఫోన్ చేసి నా గురించి చెప్పారు. వెళ్ళాను. సార్ ఐఐటి ప్రవేశ పరీక్ష కోచింగ్ క్లాసులో ఉన్నారన్నారు. పీరియడ్ అయ్యే వరకు బయటే ఉన్నాను. రాగానే, అయ్యో ఎండలో ఉన్నావు, లోపలికొచ్చి కూర్చోవాలి కదా అంటూ కిటికీ దగ్గర కూజాలో నీళ్లు గ్లాసులోకి వంపి చేతికిచ్చి ఎప్పటి నుండో బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా ఆత్మీయంగా పలకరించారు. నీ పద్యాల గురించి సుబ్రహ్మణ్యం సార్ చెప్పారు అంటూ వెంటనే చర్చను సాహిత్యం వైపు తిప్పబోతే, సార్ నాకు లెక్కలంటే మహాభయం, మీతో మాట్లాడాలన్నా బెరుగ్గా ఉంటుంది అన్నాను. నీ పద్యంలో గణాలు, ఛందస్సు, యతి ప్రాసల లెక్కల ముందు ఈ లెక్కలు ఒక లెక్కలోనివే కావు అని తేల్చి పారేశారు. శారద నీరదేందు తుషారహార క్షోణితలంబునన్ ఏదేవి వర్ణాంబుజ తల్లి నిన్ను దలంచి యాకుందేందు తుషారహార పద్యాలు శ్లోకాలు పాడాను. ఆ పద్యాలు నేనే రాసినంత గొప్పగా పొగిడి కాఫీ తెప్పించి చేతికందించారు. ఇంటడ్రస్ చెప్పి అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండు అని అన్నారు. ఆ రోజు నుండి విద్యానగర్లో ఆ విద్యామూర్తి ఇంట్లో ఎన్ని వందల వేల పద్యాలు, శ్లోకాలు, పాటలు పాడానో నాకే గుర్తులేదు. కలిసిన ప్రతిసారి ఎన్ని పద్యాలు పాడినా ఆయన అడిగి పాడించుకునేవి మాత్రం ఒకటి, తల్లి నిన్ను తలంచి పుస్తకమున్ చేతన్బూనితిన్, రెండు, యాకుందేందు తుషారహార, మూడు, దాశరథి ఆచల్లని సముద్రగర్భం, నాలుగు, విద్వాన్ విశ్వం పెన్నేటి పాట.
ఈ మధ్య రెండేళ్లుగా సార్ను కలవలేదు. మొన్నొకరోజు నేను, నా భార్య, మా అబ్బాయి కలిసి వెళ్ళాం. చేతులు పట్టుకుని ఆప్యాయంగా పలకరించారు. ముప్పై ఏళ్లపాటు కలిసిన ప్రతిసారి సార్ అడిగిన పద్యాల సంగతి గుర్తు చేశాను. అవును అని పులకింతగా అన్నారు. నిలుచుని సారు ముందు తల్లి నిన్ను దలంచి యాకుందేందు ఆచల్లని సముద్రగర్భం పద్యాలు పాటలు పాడాను. ఆచల్లని సముద్రగర్భం పాట వింటున్నప్పుడు సార్ కళ్ళల్లో ఎందుకో నీళ్లు నిండాయి. మీకు అత్యంత ఇష్టమైన పాట సార్ అన్నాను. అవును అని నా చేయి పట్టుకుని మౌన ముద్రలోకి వెళ్ళిపోయారు. నేనెప్పుడైనా వెళ్ళినప్పుడు సార్ను కలవడానికి వచ్చిన పెద్దవారుంటే వారిని కూర్చోబెట్టి నన్ను పరిచయం చేసి, మా మధు పద్యాలు పాడుతాడు, తెలుగు ఎంత అందమైనదో మీకు తెలుస్తుంది, కూర్చోండి అని బలవంత పెట్టేవారు. ఆ సంగతులన్నీ సార్ సహాయకుడు పులకింతగా గుర్తు చేసుకుంటూ నా భార్యకు మా అబ్బాయికి చెబుతున్నాడు. వీరికేమైనా ఇవ్వు అని సార్ గుర్తు చేశారు. సార్ను కలవడానికి వచ్చిన వారు తెచ్చి ఇచ్చిన పళ్ళు స్వీట్లను నా ముందు పెట్టి నీ పద్యాలకు ప్రతిఫలంగా తీసుకెళ్ళు అనేవారు. మా అబ్బాయి అక్షరాభ్యాసానికి మా నాన్న ముహూర్తం పెట్టారు. బాసరకు వెళ్ళాలి. రామయ్య సార్ మాతో పాటు వస్తామన్నారు. ఈలోపు విద్యా సంస్కరణల మీద పార్లమెంటరీ స్థాయీ సంఘం హైదరాబాద్ వస్తోంది. సరిగ్గా ఆ ముహూర్తం రోజు సార్ హైదరాబాద్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. మీకు కుదిరినప్పుడే పెట్టుకుందాం సార్ అన్నాను. సార్ దగ్గరికే వెళ్ళి ఆ ముహూర్తానికి అక్షరాభ్యాసం చేయించేస్తే అన్నారు మా నాన్న. సార్ని అడిగాను. దానికేం భాగ్యం అన్నారు. సారే మా ఇంటికొచ్చారు. మా వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సారే పురోహితుడిగా శాస్త్రీయంగా అక్షరాభ్యాసం చేయించారు. మాకు పట్టు బట్టలు పెట్టి ఆశీర్వదించారు. మా వాడి విద్యారంభానికి సార్ అలా చుక్కాని అయ్యారు. మొన్న వెళ్ళినప్పుడు ఏం చదివాడు, ఇప్పుడేం చేస్తున్నాడని అడిగారు. లండన్ కింగ్స్ కాలేజీలో ఫిజిక్స్ పూర్తి చేసి ఇప్పుడు మరో పీజీకి సిద్ధమవుతున్నాడని చెబితే ఆనందంతో మా వాడి చేతిని అలా పట్టుకుని ఉండిపోయారు. మాతృభాషలో ప్రాథమిక విద్యాబోధన, ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సంస్కరణలు, ఫిన్లాండ్ విద్యా విధానం, లెక్కలు సులభంగా చెప్పడం, ఉన్నత విద్యలో సింగపూర్ సాధించిన విజయాల మీద సార్ రాసిన వ్యాసాల సంకలనం పుస్తకాలుగా వచ్చాయి. వాటి మీద గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళం. ఆ గలగలలు ఇప్పుడు మౌనంగా పలకరించుకుంటున్నట్లు కాసేపు కూర్చుని పాదనమస్కారం చేసి వచ్చేశాం. నేర్చుకోవాలనుకునేవాడు ముందు ప్రశ్నించడం నేర్చుకోవాలి అని సార్ ఎప్పుడూ అనేవారు. అలా నా అజ్ఞానంతో పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఎన్ని అడిగినా ఓపికగా సమాధానం చెప్పేవారు. ప్రపంచానికి ఆయన ఐఐటి లెక్కల రామయ్య సార్ కావచ్చు, నాకు మాత్రం నిలువెత్తు పద్య ప్రేమికుడు. ఒక కొసమెరుపు ఎలా ఉంటుందో చూడండి.
నాకు నోటికొచ్చిన పద్యాలన్నీ సారుకు నోటికొచ్చు. అంతకంటే ఎక్కువే ఆయనకు కంఠస్థమని కొన్నిసార్లు నేను సాక్ష్యాధారాలతో పట్టుకున్నాను. కానీ ప్రతిసారి తొలిసారి వింటున్నట్లు తన్మయత్వంతో వింటూ మరో లోకంలో విహరిస్తుంటారు. పిల్లలను ప్రోత్సహించడానికి ఆయన పిల్లల దగ్గర మరీ పిల్లవాడైపోతుంటారు. నా విద్యార్థులు నాకు చాలా పాఠాలు నేర్పారు అని ఆయన సవినయంగా కొన్ని వేల సార్లు చెప్పారు. విద్యానగర్లో మధ్యతరగతి కోసం కొన్ని దశాబ్దాల క్రితం ప్రభుత్వం నిర్మించిన ఎంఐజీ అదే ఇల్లు. ముందు కాంపౌండ్ గేటు తీయగానే చిన్న హాల్, టేబుల్ మీద పుస్తకాలు, కుర్చీలో సార్. కొన్ని వేల మందిని ప్రభావితం చేసిన ఆ క్షణాలన్నీ ఇప్పుడు లోపల బెడ్రూమ్లో మాట్లాడలేని మౌనాల్లో గింగిర్లు తిరుగుతున్నాయేమో. నిరాడంబరంగా ఒక యోగిలా ఋషిలా బతుకును ఒక తపస్సుగా పండించుకున్న రామయ్య సార్లో ఇప్పటికీ ఆ తేజస్సు ప్రతిఫలిస్తోంది. ఆయన కళ్ళే మాట్లాడుతున్నాయి. చెవులతో కాకుండా మనసుతో వినాల్సిన భాష అది. తరువాతి తరాలకు అందివ్వాల్సిన విలువలు ఎన్నెన్నో మూటగట్టి ఉన్నాయక్కడ. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.